వాకాడు మండల పరిధిలోని కొండాపురం గిరిజన కాలనీలో ఉన్న ప్రార్థనా మందిరం వద్ద గురువారం కోట మండలం చందోడు గ్రామానికి చెందిన ఎంవీ రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో వృద్ధ మహిళలకు దుప్పట్లు పంపిణీ కార్యక్రమం జరిగింది. ఈ కార్యక్రమంలో ఎంవీ రావు ఫౌండేషన్ కార్యదర్శి ఎం విజయలక్ష్మి, గిరిజన కాలనీకి చెందిన బి రూబెన్, బి మేరీ, గిరిజన కాలనీ మహిళలు, వృద్ధులు పాల్గొన్నారు.
ముందు కోట మండలం చందోడు గ్రామానికి చెందిన స్వర్గీయ ముప్పవరపు వెంకటేశ్వరరావు వారి శ్రీమతి ఆదిలక్ష్మి గారి జ్ఞాపకార్థం పద్దెనిమిది సంవత్సరాల క్రితం ఎంవీ రావు ఫౌండేషన్ ఏర్పాటు చేశాం. ఆనాటి నుంచి నేటి వరకు విరామం లేకుండా పదివేల ఆరు వందల డెబ్బై ఐదు కార్యక్రమాలు నిర్వహించాం. ఈరోజు మా అమ్మ శ్రీమతి ఆదిలక్ష్మి గారి నాలుగవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మన చెప్తాను మన యాచకులను అదేవిధంగా ఒంటరి మహిళలను గుర్తించి ఒక్కొక్కరికి ఇచ్చుకుంటూ దుప్పట్లు ఈ శీతాకాలంలో వాళ్ళు చలి వణకుండా దుప్పట్లు ఇచ్చేందుకు ఒక కార్యక్రమం చేపట్టాం.
కొండాపురం
అదేవిధంగా ఈరోజు కొండాపురం ఎస్టీ కాలనీలో ఉన్న వృద్ధులకి దుప్పట్లు ఇచ్చేందుకు మా సంస్థ ముందుకు వచ్చింది. మన పాస్టర్ గారి చేతుల మీదుగా, కరుణాకర్ గారి చేతుల మీదుగా ఈ దుప్పట్లను అందజేస్తాం.
కరుణ కరుణాకర్
దీన్ని స్వీకరించవలసిందిగా కోరుతున్నాం. మా పెద్ద
లే లే చిన్న అందిస్తా.
ఫోన్
దా చిన్నదా.
తీనా నువ్వు ఫోటోలు తీ, అన్న వీడియో తీస్తాను. ఒక్కోటి ఒక్కోటి తీయము. అట్టున్నాము తిరుగు
ఇటు చూడు, ఇటు తిరుగు, చిన్నగా ఇటు తిరుగు. అది కొంచెం అటు జరుగు,
చాలు. మా రాండి, అందరూ దగ్గరికి రండి.
అటు జరుగు. ఓకే, తీ
ఏమో
ఫోటో తీయండి.
ఒక ఫోటో కొట్టు.
నువ్వు చేయకపోతే
నువ్వు రా ఇట్లా దగ్గరికి రా.
రూపాయలు దగ్గర.
చూడండి. దగ్గరకంటారా బాబా?
ఆ.
హాయ్. చర్చిలో
పట్టుకోమ్మా పెద్ద. సరే, పైన
పట్టుకో పట్టుకో.
పైన అంటే విప్పదీసి అన్న విప్పదీసి.
తీసి చలిగా ఉన్నట్టుంటుంది.
అది ఇటు వచ్చి నువ్వు బాబా, ఇటు వచ్చే పెద్ద అటు వచ్చి ఇంకోటి తీసుకున్నాను.
ఆ కుర్చీ తెచ్చి అట్టేసి బాబా.
రండి రండి. ఆ కుర్చీ అట్టేసి కూర్చుంటుంది.
అయ్యా ఆపి వచ్చినప్పుడు
కుర్చీ పోయి మళ్ళీ పిల్లకాయలు సాయి.
చూడు, ఇటు పట్టుకో. అట్ట ఫోటోసా?
ఇది ఇటు నా సాయి, నా సాయి, నా సాయి. అది అది అంతే చాలే.
ఫోటోసా?
బాగా తీసా ఫోటో మొత్తం కవర్ కావాలి.
ఓకే అయిందా?
ఆమెను ఇటు కూర్చొని పెట్టాను, అటు కూర్చొని పెట్టాను.
నువ్వు అటు అటు పోయి నిలబెట్టు. ఇటు పో, ఇటు
ఇట్రా.
అట్లా నిలబడుకో.
అది అంటే ఆహా తర్వాత ఎందుకు ముందు పట్టుకో.
పట్టుకో పట్టుకో.
పట్టుకోమా, పట్టుకో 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 మళ్ళీ పట్టుకో మళ్ళీ. అటు చూడు ఫోటో.
మీ ఆవిడ చేత పైన వేయించు, బాగుంటుంది. చుట్టు చుట్టు పిచ్చు మీ ఆవిడ చేత.
పట్టుకుంటాను అంటే ఇచ్చే సరే.
ఏం
ఇప్పుడు ఇదే ఇటు వచ్చే పెద్ద
సరే ఇప్పుడు పో నువ్వు దాయమ్మా.
బ్యానర్ పడాలి అబ్బాయి.
బ్యానర్.
పడుతుందా? Okay right. ఇంకోళ్ళు అంటే రా ముందు రా పెద్ద నువ్వు ఇట్రా,
ఇదిగో ఇదిగో ఇదిగో.
ఓకే.
రామ్మ పాప ముందు కట్టించినట్టు ఇటు వచ్చి కొంచెం నాయన
ఒకటి.
మొత్తం అందరినీ కవర్ చేయి.
దగ్గరకు రాని రాని బిట్ట దగ్గరకు రండి. మీ పిల్లకాయలు ముందుకు పోవాలా, ముందుకు పోతే అప్పుడు బాగుంటుంది.
చాలే.
రైట్.
ఓకేనా?
మధ్యాహ్నం వేళ మోహన కృష్ణ గారు గారు నాయన నీ సన్నిధికి నడిపించారు, నీకు స్తోత్రాలు. ఈ లోకంలో ఎన్నో అద్భుతాలు చేసి నిరపేదల పట్ల నువ్వు చేసిన త్యాగం చాలా గొప్పది నాయన. ఈ సమయంలో ధర్మశాస్త్రంలో ఉన్న ప్రకారం అన్నదానం వస్త్రదానం చాలా బహు గొప్పదే నాయన. ఆ ఒక ఉద్దేశాలు కనిపెట్టి నీ దాసులు మా మధ్యలోకి వచ్చుండగా వృద్ధులకి నైనా ఇది ఇట్లాగా చలికాలంలో ఈ యొక్క వస్త్ర దుప్పట్లనైనా మరి వారికి పంచుతూ ఉంటున్నప్పటికీ మరి అమ్మ జ్ఞాపకార్థంగా ఇవన్నీ నీ బిడ్డ చేస్తూ ఉన్నాడు తండ్రి. కుటుంబాలను బట్టి వందనాలు. నీ బిడ్డకు వచ్చినంటే సంపదలు అంతగడనైనా ఆయన మీరు ఆశీర్వదించండి. చిన్నపిల్లల కార్యక్రమం బడి ఆశీర్వదించండి. అనేక బిడ్డల స్థలానికి వచ్చినప్పుడు నీ బిడ్డ అందరూ ప్రోత్సహింపజేస్తూ భూలోకంలో ఎంతోనైనా అందరికీ ఆశీర్వాదకరంగా నీ బిడ్డ ఉన్నాడు, ఆదరగా ఉన్నాడు. నీకు స్తోత్రాలు. బిడ్డ తిరిగి ఇలాంటి మరి పని చేయడం ఎంతో గొప్పనైనా నువ్వు ఇచ్చిన సమయం కొరకు వందనాలు. నీ దాసు నీకు అప్పచెప్తూ, కుటుంబ ఫ్యామిలీ కొరకు నీకు అప్పచెప్తూ, దాసుని అయినా మీరు సమ నీకు సమర్పిస్తున్నగా దీవించి కృపచూపి నేను ఒక్కసారి నీ దాసుని జ్ఞాపకం చేసుకుని ఈ కార్యక్రమం నీకు అప్పచెప్తున్నగా యేసునామమున అడుగుతున్నాము తండ్రి, ఆమేన్.
ఓకే.
నేను ఒక్క ఫోటో తీ, ఫోటో తీ.